ఆలోచించండి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఈరోజు సత్య సమాధి సేవా సంస్థ ఆధ్వర్యంలో శ్రీరామ్ రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటమైనది అనేది ఎంతో మంది పిల్లలు పేద విద్యార్థులు ఈ రోజు అత్యాధునికమైన టెక్నాలజీకి అందుబాటులో లేక కంప్యూటర్ అందుబాటులో లేక నేర్చుకోలేక చదువులకు దూరం అవుతూ ఉన్నారు అటువంటి పరిస్థితుల్లో రాజేశ్వరరావు గారు ఒక అడుగు ముందుకేసి ఉచితంగా కంప్యూటర్ శిక్షణ ఏర్పాటును పేద విద్యార్థులకు అందించడం అనేది మనందరం కూడా హర్షించ విషయం మరి అన్ని దానాలలో కంటే విద్యాదానం గొప్పది ఒక వ్యక్తి గనక విద్యా దానం ఒక డబ్బు దానం చేశాడు అనుకోండి అది బయటికి పోయి ఖర్చు పెట్టుకుంటాడు ఒక రెండు రోజుల్లో అయిపోద్ది అది అన్నం అన్న భోజనం పెట్టామనుకోండి అది రోజు ఆ రోజు అరిగిపోవాలంటే అది పచ్చిపోతాడు కానీ విద్యాదానం కనుక చేస్తే అతను ఇంకొకరికి విద్యాదానం చేస్తుంటాడు దాన్ని డెవలప్ చేసుకొని ఈ రాజేశ్వరరావు గారిని మర్చిపోకుండా మరి ఎప్పుడు మైండ్లో పెట్టుకొని అతని ఎదుగుదలకి రాజేశ్వరవు గారు ఉపయోగపడ్డాడని పది మందికి చెప్పుకుంటూ అతని జీవితాన్ని సాఫీగా గడుపు గడుపుడానికి కంప్యూటర్ శిక్షణ చాలా ఉపయోగపడుతుందని విద్యార్థులకి ఇప్పుడు రానున్న కాలంలో కంప్యూటర్ చాలా ఉపయోగం ఎందుకంటే ప్రతి సబ్జెక్టుకి కంప్యూటర్ అనుసంధానం అయింది ఆన్లైన్లో మనకి ఇంతకుముందు ఒక పుస్తకం చదవాలంటే ఆ పుస్తకం ఎక్కడ దిక్కిద్దా లేదా అని చూసేవాడు ఇప్పుడు ఆన్లైన్లో కనుక కొడితే మొత్తం మెటీరియల్ మొత్తం కూడా దాంట్లో అందుబాటులోకి వస్తూ ఉంది మనం ఏది కావాలంటే అది కాబట్టి ఇటువంటి శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసిన రాజేశ్వరరావు గారికి మరి మరోసారి ఈ క్రోసూరు ప్రజల తరపున విద్యార్థిని విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమానికి వచ్చేసిన విశ్వభారతి డైరెక్టర్ గారికి కురాన్ మాస్టర్ గారికి గోపాలరావు గారికి వాళ్ళ బావగారు గారి గారికి మరి వాళ్ళు చెల్లి వెనకుండి ఎందుగా బావ చెల్లి అక్క చెల్లి ఎప్పుడు ఉంటా ఉన్నారు వాళ్ళు ఉండబట్టి వెనక సపోర్ట్ ఉండాలని మనం ఏ కార్యక్రమం చేసినా సపోర్ట్ ఉండే వ్యక్తులు ఉండబట్టే ముందుకు బాగలుగుతున్నారు మరి డబ్బుకి తడవకుండా మరి శ్రమకి దడవకుండా మరి ముందుకు పోతూ మరి సమాజానికి సేవా అతని ధ్యేయంగా భావించి చేస్తున్న రాజశ్వరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఇతర దినార్దినాభివృద్ధి చెంది ఆర్థికాభివృద్ధి సాధించి ఎంతో మందికి సేవా కార్యక్రమాలు చేయాలని మరోసారి హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి విద్యార్థులు బట్టి టైం మొత్తం కేటాయించి వాళ్ళకి ఆ టైంలో వచ్చే విధంగా వచ్చి మీద కొన్ని డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు మీరు ఆ టైంకి రావాలమ్మా ఆ టైమానికి వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టుగా ఏర్పాటు చేయాలని ఇన్స్పెక్టర్ కోరుతూ మరి మరోసారి రాజేష్ రావు గారికి ఎందరో మహానుభావులు అందరికీ వంద తెలియజేసుకుంటూ సత్య సమాధి సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీరాములు రాజేశ్వరరావు గారి మరి సారథ్యంలో ఇటువంటి ఎన్నో బృహత్ కార్యాలను వారిని నిర్వహించారు అన్ని దానాలకి అన్నదానం గొప్ప అనుకుంటే మరి గంగమ్మ తిరణాలు దాదాపు ఎనిమిది వేల మంది పైగా భోజన భోజనావసించి తిరుగులేని దాదాగా పొందాలి ఎవరి దగ్గర ఒక రోగం తీసుకోకుండా ఈరోజు ఒక ప్రోగ్రామ్కి ఆయన ఈ రోజు పిల్లలకి తీసే కార్యక్రమాలకి ఇటు రాజమండ్రి దాకా ఇటు మాచర్ల దాకా ఎంతకోవడం అనే కూడా ఆయన బండి మీద ట్రావెల్ చేస్తూ పావుల కూడా సంపాదిస్తూ మరి సంపాదించినప్పుడు పది మంది పేదలకు ఏ విధంగా అందించగలం అనేటువంటి లక్ష్యంతో ఇటువంటి మంచి ఆలోచనతోటి ఈ కంప్యూటర్ శిక్షణ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేను రోజులు స్కూల్స్ లేవు పిల్లలకి ఏమి వేరే కార్యక్షేటం ఏమి ఉండదు ఈ కంప్యూటర్ గారికి ఉండేటట్లయితే ఎంతో కొంత భవిష్యత్తులో కంప్యూటర్ మీద ఒక శిక్షణ దాని మీద ఒక అవగాహన ఏర్పరచుకొని భవిష్యత్ తరాలు బాగుపడడానికి మంచి ఆస్కారం ఉందండి పేద పేద పిల్లలు ఉన్నారనుకోండి వారి కంప్యూటర్ క్లాసులు కూడా డబ్బులు ఇచ్చి నెలకు అంతా ఇవ్వడానికి శక్తి లేని వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు అట్లా కాకుండా పైసలు డబ్బులు ఆశించకుండా ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించడానికి రాజేశ్వరరావు ముందుకు వస్తూ ఉన్నారు వారిని ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యానికి చల్లగా కాపాడాల్సిందిగా మరీ మరి కోరుకుంటూ ఇవాళ క్లాసులు ప్రారంభమైనాయి మరి రెండు మూడు రోజులు కొత్తగా పిల్లలు జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళని చేర్చుకోవడానికి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు అలాగే విశ్వభారతి మహాలు మరి రాజేశ్వర చేసే పది పనులు కూడా అండదండగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి దోహదపడుతూ ఉన్నారు బురాన్ గారు గారు ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి గోడ నరసింహారెడ్డి మాస్టర్ గారు వీళ్ళందరికీ కూడా పేరు పేరున మా హృదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని జరిపి భవిష్యత్తులో మరిన్ని తరగ తరగతులకు మరి వారు పూర్తిదాయకంగా అవుతారు రాజేశ్వరరావు గారిని మరి మరి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి వారి సోదరిమణి వాళ్ళ బావగారు వాళ్ళందరిని వాళ్ళందరినీ కూడా ఈ శ్రేణులనే వారికి మా పరకు ధన్యవాదాలు ఉన్నాం అలాగే శ్రీరామ్ రాజేశ్వరరావు గారి ఆయుధించి ఆ భగవంతుడు ఇంకా పిల్ల ఇదే కాదండి ఒకటవ తారీఖు పదిహేనవ తారీఖు ముప్పైవ తారీఖు అట్లాగా నెలకి రెండు మూడు సార్లు మరి పేద ప్రజలందరూ కూడా భోజన వసతి కలిగించడం అంటే సామాన్య విషయం కాదండి ఇటువంటి బృహత్ కార్యాలన్నీ ఎన్నో చూస్తున్నటువంటి రాజేశ్వరరావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారిని ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య నుంచి చల్లగా కాపాడాల్సిందిగా మరి మరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నారు I feel okay. सर आदा अब्रू ये ये मां बहुत बटे ना हां आई डोंट पे द मनी हां दे ले एक मच्छर अभी हमल ంటి చెప్పు என்ன அண்ணா நீ பேர் என் பேரு அண்ணா நீ பேர் என் பேரு நீ பேர் என் பேரு நீ பேர் என் பேரு

ఏటిగో నగుతనే తీనో రిమేరుడి ఏని ని పేరేం పెరు అన్న పక్కన ని జై బాగు అన్న ని పేరేం పెరు పెరు నామ ని పేరేం పెరు ఏ అన్న ని పేరేం Eh? Ni peru Ni peru Dove Ni peru nostra? Dove è la peru. Dove è peru.

నీ పేరేంటి నీ పేరేంటి మీ పేరేంటి శంకర్ నీ పేరే నీ పేరు నీ పేరేం పేరు నీ పేరేం పేరు నీ పేరేం పేరు

நிగరதா வீடியோ பதிச்சி நான் பேரு தேவிஷ்னி பேரு தேவிஷ்னி நீ டைப் பண்ணு சரி చెప్పు டைப் அதுல என்னம்ேய்ேயேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேேே హలోంది నీ పేరేంది నీ పేరు నీ పేరు నేర్చుకున్నావు నీ పేరేంటి నువ్వు ఏమైనా నేర్చుకున్నావు చెప్పు

मेरा ये पेड़ वी संतोष बेसिक टाइपिंग मशीन पेंट एमएस ऑफिस मेरा नाम है मुझको ये पेड़ मिस नंदिनी आई एम स्टडींग 8th क्लास फर्स्ट टाइपिंग मशीन में से का, तबत नोटपैड में से का, तबत पेंटिंग में से का, तबत एमएस ऑफिस में का मेरा नाम है नंदिनी

నుమేనేర్చుకున్నా టైపింగ్ నోట్‌ప్యాడ్ MS ఆఫీస్ అక్కని నీ పేరు శ్యాంకి ఏం చేయ ఏం నేర్చుకున్నావు అక్క నిన్న ఇప్పుడు చెప్పుம்மா ఏ నేర్చున్నావు ఇప్పుడు ఈ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ లో and నీ పేరు చెప్పు నీ పేరంట కొనేపేచ పో శ్యాంకి కంప్యూటర్ లో నోట్‌ప్యాడ్ MS ఆఫీస్ టైపింగ్ हाई बीन्स, हाई बीन्स नो अमार, नाकेसाइड में क्या साथ, ये नो ये नो साथ जैसा, ये नो साथ जैसा नो अमार, अनिल, पेन तो, पेन अनिल, अनिल, ये नो साथ, ये नो साथ, टाइम अमेरिकल, बाज़े, बाज़े, ये नो ये नो, हाई बीन्स फिर फिर नाम बोल लिया क्या ओके प्रकाश पा को भाई कंप्यूटर टाइपिंग सोचा कि पूरा देखो रिकवरी नहीं रासप्रिया रासप्रिया और ये लेच कंप्यूटर टाइपिंग मास्टर नोट पेस्टिंग एक्सेल Vai pedaço para você. केरियो चिकित्सा नैचिता ट्रेनस्टोन प्राइसिंग दौरा नीपेरेंडो काव्या मैं ने चुनना मैं विनोद स्टार सर मी पेज पटक दी इराज ने चुनना आइ मैडम నేర్చుకున్నప్పుడు నీ పేరేంటి ఈ కంప్యూటర్లో ఏం చేస్తున్నావు నేర్చుకుంటున్నావా ఇప్పుడు ఏమేమి వచ్చినాయి నీకు ఇప్పుడు ఇక్కడ ఎంఎస్ ఆఫీస్లోకి వెళ్ళలేదా ああ、疲れてない

Yeni etkiledim abi. Ne beri? Eline çıkın ha. beri? Eline çıkın ha. Ne beri? ఏం నేర్చుకున్నా పేరేం పేరు ఏం నేర్చుకున్నా